హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది N12 అనమాట డిజైన్ పేపర్ అనేది. దీన్ని ఎన్ని రకాలుగా కుట్టవచ్చు అనేది ఒక ఐడియాతో సహా కుట్టడం అనేది చూపిస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడండి. చూస్తే మీకు ఇది జస్ట్ ఒక ముక్క తీసుకుని కుడతాను. ఆ ముక్క అనేది మీరు ఎన్ని ఒకే రకంగా మీరు లోడింగ్ చేసుకోవచ్చు, లేదా రకరకాలుగా చేసుకోవచ్చు, లేదంటే బీట్స్తో లోడింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు ఒక లైన్ మీద ప్రతిదీ కూడా ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్ అనేది పూర్తిగా చేసుకోవచ్చు అనమాట. వీడియో చివరి వరకు చూడండి. చైన్ స్టిచ్ అనేది కుట్టేసిన తర్వాత పూర్తిగా అనేది అవుట్లైన్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చైన్ స్టిచ్ అనేది మొత్తం కుట్టేసిన తర్వాత ఆ తర్వాత వర్క్ అనేది లోపల ఎలా వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది పూర్తిగా. జరియా లైట్ అవుట్లైన్ అనేది ప్రతి దాంట్లో సామాన్యంగా వేయాల్సిందే, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే my dear friend, ఒక మాట మాత్రం గుర్తు పెట్టుకోండి, వర్క్ అనేది కంప్లీట్గా నేర్చుకోవాలి, ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది రావాలి. అసలు వేలు రూపాయలు ఖర్చు పెట్టకుండా ఈజీగా వర్క్ అనేది నేర్చుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్లో ఉన్న వీడియో అనేది కొత్తగా ఎవరైతే మా ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా ఆ వీడియో అనేది చూడండి my dear friends. ఎందుకంటే ఈ వర్క్ అనేది అందరికీ ఈజీగా వచ్చేస్తుంది, ఖచ్చితంగా అసలు వర్క్ రాని వాళ్ళు కూడా వర్క్ వస్తుందన్నమాట. దానికి కారణం ఏంటంటే మేము అందజేసే సూదులు అనమాట. సూదులు అనేవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఇలాంటి సూదులు మార్కెట్లో ఎక్కడ దొరకవు my dear friends. ఎందుకంటే ఈ సూదులో ఉన్న స్పష్టత, క్వాలిటీ అనేది అలాంటిది. ఖచ్చితంగా వర్క్ అనేది రావడం ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, షేప్ అనేది సరిగ్గా చేసుకుంటూ వేయండి. ఇవి నీడిల్స్ మాత్రం కావాలంటే ఖచ్చితంగా మగ్గం వర్క్ సూదులు, క్వాలిటీ సూదులు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఉంది, 8099158300కి WhatsApp SMS చేయండి, ఓకేనా my dear friends. జాగ్రత్త చూడండి, ఈ ఆకులు అనేవి తయారు చేసుకుంటూ వెళ్ళండి. ఈ ఆకులు ఎన్ని రకాలుగా వర్క్ చేయవచ్చు అనేది నేను చేసి చూపిస్తాను my dear friends. చూడండి ఒకసారి ఈ ఆకులు అనేవి కుట్టేస్తున్నాను, ఎందుకంటే వీడియో అనేది స్కిప్ చేయాలి my dear friends, ఎందుకంటే టైం అనేది ఎక్కువ సేవ్ అవ్వాలి కాబట్టి. ఒక ముక్కలో అంటే ఏదైతే పేపర్లు ఉన్నాయో ఆ ముక్కలన్నీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా అవుట్లైన్ కుట్టేస్తున్నాను, మీ స్కిప్ చేస్తున్నాను వీడియో. చూడండి my dear friend, ఫైనల్గా వచ్చేసింది అనమాట. ఫైనల్గా వచ్చేసిన తర్వాత ఇది చూసారా, ఈ డ్రాప్ అనేది ఎలా తిప్పుతుందని చూసారా, అలా తిప్పాలి. తిప్పి ఇక్కడ నుంచి చక్కగా ఒక షేప్ అనేది కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అదే వర్క్ అనేది. ఇది ఏంటంటే my dear friends, ఇది ఈజీగా అనేది ఈజీ మెథడ్లో మీకు తొందరగా హెవీ వర్క్ లగ్జరీ వర్క్గా అవ్వాలి, తొందరగా పని కూడా అయిపోవాలనే ఉద్దేశంతో రెండు రకాలుగా చూపిస్తాను my dear friends. మీరు ఇది జాగ్రత్తగా చూడండి. చూడండి, ఈ డబల్ అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేసుకోండి. ఆ డబల్ అవుట్లైనే బాగా లుక్గా కనిపిస్తుంది అనమాట, ఓకేనా. ఈ డబల్ అవుట్లైన్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి my dear friend. చూడండి my dear friend, జాగ్రత్తగా ఇక్కడ నేను నాట్ కోసం తీసాను అనమాట. Not work అనేది ఏంటంటే లగ్జరీ వర్క్లో హై రేంజ్ వర్క్ అనమాట. నేను దీంట్లో 2 ఆర్లు 12 దారం వేశాను. వేసి చమ్కీ నాట్ అనేది వేస్తున్నాను. ఇది చాలా హై రేంజ్ వర్క్ అయిపోతుంది, ఎందుకంటే ఇది చాలా మీకు ఎలా అయినా కుట్టండి, ఇది చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది వర్క్ అనేది. దీనికి మంచి వాల్యూ కూడా మార్కెట్లో మంచి ఒక ఫినిషింగ్ కూడా కనిపిస్తుంది. దాంతోపాటు లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అయిపోతుంది అనమాట. ఇదైనా కుట్టుకోండి మీరు చక్కగా, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే ఇంకా రెండు వర్కులు అనేవి ఉన్నాయి, అవి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇక్కడ నుంచి తీసాను. ఇది కూడా ఒక స్టైల్ అనేది చూపించేస్తున్నాను. ఇలా క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఈ లోడింగ్ అనేది ఏదైతే మీకు లోంగా నాట్స్ ఉన్నాయో చూసారా, ఇలా చక్కగా దీని వెనకాల వేసి చక్కగా ఈ లోంగా నాట్స్ అనేవి హై క్వాలిటీ హై రేంజ్లో కనిపించాలంటే మీరు చక్కగా ఈ క్రాస్ క్రాస్ ఇలా వేసుకుంటూ వెళ్ళండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది my dear friends. కానీ లగ్జరీ వర్క్లో ఎక్సలెంట్ వర్క్లో ఇది మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇది థ్రెడ్ వర్క్తో కూడా వస్తుంది, చాలా చాలా కాస్ట్లీ వర్క్లో ఈ వర్క్ కూడా ప్రధానమైన వర్క్ కాబట్టి చూపిస్తున్నాను my dear friends. ఒక సిస్టమ్ అనేది చూపిస్తున్నాను మీకు, లోంగా నాట్స్ అనేవి తెలియాలని చెప్పి, ఓకేనా. ఇక్కడ చూపించేసా, ఓకేనా. ఇది ఒక ఆకు అనేది ఒక సిస్టమ్గా ఇలా తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. చూడండి my dear friend, జాగ్రత్తగా రెండు దారాలతో సూదితో ఇలా కుట్టి చక్కగా ఇది లోడింగ్ అనేది ఇలా వేసుకోండి. ఇది కూడా బాగా కనిపిస్తుంది అనమాట. అంటే కలర్స్ ఏదైనా శారీలో ఉంటే 2 కలర్స్ అనేవి వేసుకోవచ్చు. ఇలా అనేది మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది my dear friends. ఎందుకు చెప్తున్నానంటే తొందరగా అయిపోయే పనుల్లో ఈ పని కూడా, ఇంకా హెవీ వర్క్స్ అనేవి ఉన్నాయి కానీ ఆ వర్క్స్ కన్నా ముందు ఇవి తొందరగా అయిపోయే వర్క్స్ అనేవి చూపిస్తున్నాను my dear friends. చూడండి, ఇలా చక్కగా ప్రతి లోడింగ్ కూడా చేసుకోండి. ఇలా ఒక లైన్ వేసేయడం, దాని మీద 1 2 1 2 అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా లోడింగ్ అనేది చిన్న చిన్న ఆకుల్లాగా, ఓకేనా. ఈ వీడియో స్కిప్ చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. చూడండి my dear friends, ఇలా లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇది కూడా క్వాలిటీగా హై కాస్ట్లీగా కనిపిస్తుంది అనమాట. ఈ లోడింగ్ అనేది 1 2 ఇలా ఈ క్రాస్ లోడింగ్ అనేది వేయండి, జాగ్రత్తగా వేయండి my dear friends. ఈ ఐడియా కూడా మీరు యూజ్ చేయండి. కాదు మేము ఒకటే తీసుకోండి ఏదైనా, కాదు ఇన్ని ఆల్ ఓవర్గా చేసుకుంటూ వెళ్తానన్నా కూడా చేసుకువెళ్ళండి. తొందరగా అయిపోయే పని గురించి నేను ఇక్కడ ప్రస్తావించి నేను వర్క్ అనేది చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తొందరగా అయిపోవాలి మీ పని అనేది. చాలా హెవీ వర్క్లు అంటే చాలా ఉన్నాయి, ఓకేనా. దాంతోపాటు ఏంటంటే my dear friends, ఒక విషయం అనేది గుర్తుపెట్టుకోండి. ఆ వర్క్ అనేది నేర్చుకోవాలంటే ఖచ్చితంగా యాప్ అనేది దాని ద్వారా ఏంటంటే వర్కులన్నీ ప్రతి వర్కులు కూడా మెజర్మెంట్స్ ప్రతిదీ నెట్వర్క్లు ప్రతి వర్కులు కూడా ప్రతి ఐడియాస్తో కూడా యాప్లో పొందపరిచాం my dear friends. ఖచ్చితంగా మీరు యాప్ అనేది తీసుకుని ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడమే కాదు my dear friends, advance వర్కులు అడ్వాన్స్ ఐడియాల ద్వారా మీరు కూడా ముందుకెళ్తారనమాట. ఇలా చూడండి, 3 3 బీట్స్ అనేవి వేస్తున్నాను. ఇలా బీట్స్ అనేవి వేసేయండి. వేసేసి క్రాస్ క్రాస్గా నింపేయండి. ఇది చాలా easy work my dear friends, కానీ ఇది కాస్ట్లీగా హై క్వాలిటీగా కనిపిస్తుంది, తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి చెప్తున్నాను my dear friends, జాగ్రత్త చూడండి, ఓకేనా? ఇలా వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ అనేది ఆపోజిట్ వేయాలి. ఏం ఆపోజిట్?
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒకసారి చూద్దాం, చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ఆపోజిట్ కలర్ అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా. సిల్వర్ అనేది తీసుకున్నాను, గోల్డ్ అనేది వచ్చింది కదా. ఆ తర్వాత 3 3 జస్ట్ 3 3తో నింపేయండి, ఓకేనా? ఈ ఫైనల్లో మాత్రం కొంచెం 2 వచ్చినా 3 వచ్చినా కవర్ చేసుకుని నింపేయండి. ఇలా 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 లోపలికి వెళ్దాం చక్కగా, దాన్ని 2తో నింపేయండి చివరికి వచ్చేటప్పటికి. ఈ చూడండి ఎంత హెవీగా లగ్జరీగా ఉండిద్ది అంటే అంత లగ్జరీ వర్క్గా ఉంటుంది my dear friends. ఎలా ఉండిద్దో మీరు స్వయంగా చూస్తారు. కానీ దానికన్నా ముందు ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. చూడండి my dear friends, ఇది లోడింగ్ అనేది వేసాం. ఇక్కడ సిల్వర్ అనేది గోల్డ్ అనేది మధ్యలో వేసాం. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇది ఎలా నింపాలి, డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. ఇలా ఇలా ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది చాలా చాలా బాగుండిద్ది my dear friends work అనేది. ఇలా మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయి చక్కగా ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి ఇలా వచ్చి డైరెక్ట్గా ఇలా తిప్పుకుంటూ వచ్చేయడం అన్నమాట. వచ్చేస్తే అది వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది my dear friends. ఇది నాకు ఫోటోలో ఎలా కనిపిస్తుందో మీకు వీడియోలో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్లో మాత్రం ఖచ్చితంగా మీరు ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మరొక లైన్ అనేది వేసేయవచ్చు, ఓకేనా? అది చాలా నెంబర్ 1గా ఉండిద్ది my dear friends. ఎలా ఉందో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఇది వీడియోలో. చూడండి my dear friends, గ్యారంటీగా మీరు ఇలా కుట్టేయవచ్చు చక్కగా. కుట్టేసిన తర్వాత అయినా అవుట్లైన్ కుట్టుకోవచ్చు, ఎందుకంటే కొందరికి ఈ టైట్గా వేయడం అనేది ఇబ్బంది అవుతుందన్నమాట. కానీ మాకైతే ఇబ్బంది అనిపించదు my dear friends. Outline ముందే కుట్టుకుని ఆ షేప్ వచ్చిన తర్వాత దాంట్లో నింపేస్తాం అనమాట. ఇలా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ అనేది ఈజీగా చేసుకోవాలంటే వర్క్ అనేది మీరు ఈ కింద ఉన్న డ్రాప్స్ ఉన్నాయి చూసారా, ఈ డ్రాప్స్ అనేవి ఉన్నాయి కదా, దీంట్లో ఏంటంటే ఈజీగా మళ్ళీ వర్క్ అనేది తొందరగా అయిపోవాలంటే ఇలా చక్కగా 3 3 అనేది 4 4 అనేవి ఇలా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేస్తున్నాను. ముడి అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు మీకు సింపుల్గా ఒక మామూలుగా సింపుల్గా బాగా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఏం చేయాలంటే దీనికి కూడా ఇటువైపు కూడా అలాగే వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయండి అంటే చూపిస్తున్నాను చూడండి my dear friends. ఈ నెక్స్ట్ స్టెప్ అనేది ఇలా 4 అనేది వేసేసి ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా షుగర్ బీట్స్ అనేవి మధ్యలో వేయాల్సిందే మీరు. అది సపరేట్గా కనిపించాలి. షుగర్ బీట్స్ అంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది 4 అనేది సేమ్ అనేది వేసేయడం వల్ల అది చాలా లగ్జరీగా కనిపిస్తుంది వర్క్ అనేది. ఓకేనా my dear friends? ఇక నెక్స్ట్ అనేది నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటో ఒకసారి చూద్దాం చూడండి. చూడండి my dear friends, ఇక్కడ మీరు క్రాస్ క్రాస్ అనేవి బీట్స్ అనేవి సన్న బీట్స్ అనేవి క్రాస్ క్రాస్ 3 3 అనేది వేయండి ఖచ్చితంగా. ఏంటంటే ఇది చాలా ఈజీగా అయిపోయే వర్కే, మీకు అలవాటు ఉంటే ఖచ్చితంగా తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా 3 3 అనేవి వేసిన తర్వాత ఇలా 4 వరుసలు వేసేసిన తర్వాత మీరు చక్కగా ముడి అనేది వేసేయండి. ఎంత ఎక్సలెంట్గా ఉండిద్ది అంటే వర్క్ చాలా హెవీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అంతా స్కిప్ చేసేస్తున్నాను చూడండి. తొందరగా అయిపోవాలంటే my dear friends, చమ్కీ అనేది పెట్టేసి ముందు ఆ షుగర్ బీట్స్ అనేవి కుట్టేయండి. ఈజీగా తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. అది హెవీగానే కనిపిస్తుంది, మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం. ఏంటంటే రెండు కాంబినేషన్లు అనేవి ఎంచుకోండి. ఏదైతే ట్రెడ్స్ ఉన్నాయో, లొంగా నాట్స్ ఉన్నాయో, పూసలు అనేవి ఏదైనా రెండు కాంబినేషన్లు కలుపుకుంటూ చక్కగా వర్క్ అనేది చేసేయండి అనమాట. ఇలా కూడా చక్కగా ఒక్కొక్క దాంట్లో మెలికిలో కూడా చక్కగా మధ్యలో సెంటర్ అనేది తీసుకుని ఇలా కుట్టేయండి. కుట్టేస్తే ఏంటంటే అది కూడా బాగానే కనిపిస్తుంది my dear friends. తొందరగా వర్క్ అనేది అయిపోవాలంటే చాలా ఈజీగా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా కూడా మీరు చక్కగా చమ్కీ అనేది ముందు పెట్టేసి 3 3 అనేవి పెట్టేసి చక్కగా ఈ ముడి అనేది వేసేయండి. చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఓకేనా? మీకు ఎక్కువ హెవీ కావాలంటే ఇవన్నీ వేసుకోండి. ఏదైతే ఇవి ఉన్నాయో చూసారా, ఇవి లోడింగ్ ఒకటి వేసి ఇది ఒకటి వేయండి, చాలా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. ఎలా ఉండిద్దంటే మీకు కంప్లీట్ అయిన తర్వాత తెలిసిద్ది అనమాట. దానికన్నా ముందు ఏంటంటే స్కిప్ చేస్తున్నాను చూడండి వీడియో. చూడండి my dear friends, మేము అందజేసే సూది ఏదైతే ఉందో ఒక్క దారంతో నడిచే సూది ఏదైతే బ్లూ మార్కింగ్ ఉండి చూసారా, ఆ సూది అనేది తీసుకోండి. తీసుకుని జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకోండి, తీసుకుని వేయండి. కాదు మీకు జర్దోసి వేసుకోలేము జర్కన్ కోసం అంటే చక్కగా పెద్ద పెద్ద పూసలు అనేవి ఒక్క లైన్ అనేది వేసేయండి చాలు. దాంట్లో ఏదైతే ఇది ఉంది చూసారా, దీంట్లో సరిపోయే పూసలు అనేవి వేసేయండి ఒక లైన్ అనేది. కాదు మేము ఏదైతే జర్కన్ స్టోన్స్ వద్దు అనుకుంటే దయచేసి, ఓకేనా, ఇలా అనేది మీరు చక్కగా ఒక దారంతో నడిచే సూదే ముందు వాడండి. ఎవరైతే కొత్తగా వర్క్ చేసే వాళ్ళైతే నేర్చుకున్నారో వాళ్ళు వాడండి, ఈజీగా వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, ఇక్కడ చూసారుగా చిన్న చిన్న ముక్కలు అనేవి ఎక్కుతాయి అన్నమాట. ఈ సూత్తో మీరు చక్కగా వర్క్ అనేది ఈజీగా చేసేవచ్చు, చాలా చాలా ఈజీగా అయిపోతుంది my dear friends. ఖచ్చితంగా మీరు ఈ మ్యాంగో అనేది ఇలా తిప్పేయండి, లోపలికి వెళ్ళి ఇలా తిప్పుకుంటూ వెళ్ళండి. ఎందుకు మధ్యలో జర్కన్స్ అనేవి అంటించాలి కదా, అందుకని ఈ ప్లేస్ అనేది. ఓకేనా? ఇప్పుడు వీడియో అనేది స్కిప్ చేస్తున్నాను చూడండి.
చూడండి, ఒక లైన్ కుట్టేసిన తర్వాత జర్దోసిది ఇక్కడ మేము చూసుకోవాలన్నమాట. స్టేజ్ అనేది ఏదైతే జర్కన్ అంటించే ప్లేస్ అనేది చూసుకుంటూ చక్కగా కుట్టడం అనేది ప్రారంభించాలి. మధ్యలో ప్రారంభించిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి ఒక్క దారంతో నడిచే సూదితోనే కుట్టండి. ఓకే my dear friends, ఏంటంటే విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా ఏంటంటే మగ్గం frame అనేది కావాలి. టైట్ ఉంటే ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆ మగ్గం frame అనేది 2 in 1 మగ్గం అనేది పైన కూర్చుని కుట్టే మగ్గం అనేది మేము తయారు చేసి అందజేస్తున్నాం. ఆ మగ్గాలు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చివర్లో వీడియో దానికి సంబంధించింది, ఆ వీడియో కూడా చూడండి my dear friends. చూశారు కదా, ఇలా చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడతో కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ స్టెప్ అనేది చూడండి. చూడండి, మధ్యలో మాత్రం ఖచ్చితంగా మీరు ఒక లైన్ అనేది ఇలా వేసుకోండి. ఎందుకంటే అది కూడా కలర్ అనేది కనిపించాలి. కనిపించాలంటే ఒక సపరేట్ కలర్ శారీలో ఉండిద్ది కదా, అది బయట అవుట్లైన్లో ఉన్న కలర్ అయినా ఏ కలర్ అయినా ఇలా తీసుకుని చక్కగా దాంట్లో చీర పత్తి అనేది కుట్టండి. దాంట్లో మళ్ళీ జర్కన్స్ అనేవి అంటించాలి, అది నీట్గా ఉండాలి. ఉండాలంటే ఇలా చక్కగా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి చక్కగా. 1 2 ఇలా లోడింగ్ అనమాట. ఈ లోడింగ్ వల్లే మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ ఫినిషింగ్ రావాలంటే లోడింగ్ అనేది ఇలా చక్కగా ఆ చివరి నుంచి ఆ చివరి దాకా నేను ఎలా చేస్తున్నానో అలా చేసేయండి. కొంచెం మీకు జర్దోసి మీద ఎక్కినా పర్లేదు, ఏమవుదు. ఎందుకంటే అది జర్కన్స్ అనేవి అంటించిన తర్వాత అది కనిపించదు అనమాట. ఒక కుట్టు అనేది ఎక్కేసినా పర్లేదు, మీరు చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా అనేది ఇలా చేయండి. ఈ డిజైన్ పేపర్ అనేది నేను ఎందుకు చేస్తున్నానంటే my dear friends, మేము అందజేసే పేపర్స్ ఉన్నాయి, 20 పేపర్స్ ఉన్నాయన్నమాట. సొంతంగా తయారు చేసిన పేపర్ ఇది. ఇది ఎవ్వరు ఎక్కడ కుట్టలేదు ఆంధ్రప్రదేశ్లోనే. ఎందుకంటే ఈ పేపర్ అనేది ఓన్గా నేను క్రియేట్ చేశాను, అందుకని ఈ పేపర్ అనేది నేను చూపిస్తున్నాను అన్నమాట. ఇలాంటి పేపర్స్ 20 పేపర్స్ ఉన్నాయి. ఒక పేపర్ వచ్చి 50 రూపీస్ చొప్పున ఫ్రంట్ బ్యాక్ నెక్ హ్యాండ్స్ అంతో సహా అందజేస్తున్నాం my dear friends. ఖచ్చితంగా ఇవి కావాలంటే 8099158300కి ఖచ్చితంగా మీరు కాల్, WhatsApp, SMS కానీ ఏదైనా చేయవచ్చు. దాంతోపాటు హైలైట్ అనేది వచ్చేది ఒక మ్యాంగోకి అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఇవ్వకుండా మర్చిపోవద్దు my dear friends. White colour అయినా సిల్వర్ జరీ అయినా ఏదైనా ఒక మ్యాంగోకి జస్ట్ ఆ ఏదైతే పేపర్లో ఉన్న వర్క్ ఎక్కడైతే మ్యాంగోస్ వస్తాయి చూసారా డిజైన్లో, అక్కడంత వరకు జస్ట్ ఒక అవుట్లైన్ అనేది ఇచ్చేయండి. దానివల్ల ఏంటి తెలుసా, వర్క్ యొక్క ఫినిషింగ్ అనేది డబల్ అయిపోతుంది. ఓకేనా? చూడండి my dear friends, gum అనేది అంటించేయండి చక్కగా. గమ్ అనేది ఒక ఇదిలాగా నింపుకుంటూ వెళ్ళిపోండి చక్కగా. నింపేసిన తర్వాత అది అంటించాలన్నమాట. ఆ అంటించడం అనేది చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది ఇలా గమ్ అనేది దాని లోపలికి నింపుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఇక్కడ అనేది అంటించేసాను గమ్ అనేది. అది ఆరిన తర్వాత చక్కగా ఉంటుంది. మధ్యలో కూడా కొంచెం అంటించండి. ఓకేనా? ఇప్పుడు అనేది నేను ఎలా అంటిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఎందుకంటే ఈ జర్కన్స్ అనేవి జాగ్రత్తగా కూర్చోబెట్టాలి నీట్గా, ఆ గమ్లోకి నానుకుంటూ వెళ్ళాలన్నమాట. అవి వెళ్తే చాలా చాలా బాగా ఎక్సలెంట్గా ఉంటాయి ఆరిన తర్వాత. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ గమ్లో కూర్చోపెట్టుకుంటూ వెళ్తున్నాను అనమాట ఇన్సైడ్.
ఇవే జ్యువెలరీ స్టోన్స్ అంటారు. ఇవి జర్కన్ స్టోన్స్. దీనికి మార్కెట్లో మంచి వాల్యూ అనేది ఇప్పుడు నుంచి కాదు, వచ్చిన ఈ స్టోన్స్ వచ్చిన కాడ నుంచి ఎక్కడ కూడా దీని వాల్యూ అనేది తగ్గలేదన్నమాట. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఏంటంటే చమ్కీలు ఏంటంటే ఒకప్పుడు తగ్గాయి, మళ్ళీ మొదలయ్యాయి ఇప్పుడు. అలా ఒక వాల్యూ అనేది తగ్గుతుంది ఒక 10 సంవత్సరాలకో ఏంటో. కానీ ఇవి ఇప్పుడు దాకా దీని వాల్యూ అనేది తగ్గలేదు, ఇవి ఎల్లప్పుడూ ఇలాగే ఉన్నాయి. ఏంటంటే దీన్ని అంటించడం వల్ల లాభం ఏంటంటే జుట్టు అనేది పట్టదు my dear friends. ఖచ్చితంగా జుట్టు అనేది ఖచ్చితంగా పట్టదు. మీ ఎంత జుట్టు మీద జుట్టు వేసుకొని దీని మీద పట్టదు. కానీ అవి స్టోన్ లైన్స్ అని ఉంటాయి ఒక చైన్ లాగా, అవి జుట్టు పట్టేస్తాయి ఎమ్మటే. దానికి ఉన్న ఆ లక్షణం అన్నమాట ఆ చైన్ లైన్స్కి. అందుకని దయచేసి అయినంత వరకు జర్కన్ అనేది అంటించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎలా అంటించాలి ఏంటనేది ఇంకా ఇంకా కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి, నేను రాబోయే వీడియోస్లో చూపిస్తాను. జర్కన్స్ అనేవి చక్కగా మీరు అంటించుకోవచ్చు. చూసారా, మధ్యలో 3 అనేవి అంటించండి చాలు. చూసారా ఎంత నీట్గా ఉంది, ఎంత బాగుందో చూసారా. అలా అనేవి చూసారు కదా my dear friends, complete అయిపోయింది ఈ జర్కన్స్ అనేవి. ఇవి ఆరిన తర్వాత చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. దీన్ని 100 రకాలుగా కుట్టొచ్చు. ఇది నా ఓన్ డిజైన్ అనమాట, నేను ఓన్గా తయారు చేసిన డిజైన్ ఇది. ఇది N12 design అనమాట, నేను తయారు చేసిన డిజైన్ అనమాట ఓన్గా. ఈ డిజైన్ అనేది ఎన్నో రకాలుగా కుట్టొచ్చు, కానీ నేను ఒక రకం అనేది చూపించాను my dear friends. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఈ కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.